ఈరోజైతే మనము చామదుంపల పులుసు అయితే చేయబోతున్నాం. దానికోసం ముందుగా చామదుంపలను అయితే ఉడకబెట్టి తోలు తీసి పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, సన్నగా తరుక్కున్న టమోటా, అలాగే సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ అయితే తీసుకోవాలి. చామదుంపల్ని ఎందుకు ఉడకబెట్టి తోలు తీసుకోవాలంటే చాలామందికి చామదుంపలు కట్ చేసేటప్పుడు చేతులకి జిలా అయితే వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉడకబెట్టుకుంటే జిలా అనేది రాదనమాట. అయితే పక్కనే చింతపండునైతే నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక దబ్బరు తీసుకొని అందులో నూనె పోసి ఆవాలు, కరివేపాకును వేసి వేయించుకొని తర్వాత ఎర్రగడ్డలు అలాగే టమోటాను కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంపలను అయితే వేసేసి అందులో పసుపు, కారం, ఉప్పు, తగినన్ని నీళ్లు అయితే పోయాలన్నమాట. అయితే నేను ఇక్కడ ఉప్పు నీళ్లు పోసిన వీడియో అయితే మిస్ అయింది. అలా పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు చామదుంపలకి ఉప్పు, కారం, పసుపు పట్టేటట్టు ఉడకబెట్టుకోవాలి. అలా ఉడుకుతూ ఉన్న సమయంలో మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండునైతే వేసేయాలన్నమాట. అలా వేసేసి పది నిమిషాలు కనుక మూత పెట్టి ఉడికించుకుంటే మన చామదుంపల curry అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.